R1 News కి స్వాగతం. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం వరికాల గ్రామంలో రేణుకా ఎల్లమ్మ తల్లి జాతర అంగరంగ వైభవంగా జరిగింది. ఇక పెద్ద పట్నాలు మరియు బోనాలు వేలాది మంది భక్తులతో అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఉత్సవాల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ అమ్మవారిని దర్శించి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది.
చూస్తేనే కళ్ళకు ఎంతో వినసొంపుగా కనిపిస్తున్నది. భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకుంటున్నారు.
మరవలేదమ్మా. ఏయ్! ఎల్లమ్మ పుట్టిన ఊరు అంటే అది వర్కోలే. వర్కోల్లో జరిగేంత జాతర ఎక్కడ ఎల్లమ్మ జరగదు. హుస్నాబాద్ జరగది, వేములవాడ జరగది, సిద్దిపేట ఎల్లమ్మ జరగది. వర్కోలో మాత్రమే ఇంత బ్రహ్మాండం జరుగుతుంది. అంటే ఇక్కడ పుట్టిన యంత్రం, ఇక్కడ పెట్టిన యంత్రం, వెనకట ఎవరు పెట్టారు, ఏ మహానుభావుడు పెట్టుండి ఇక్కడ ఎల్లమ్మని ఎవరు వెళ్ళిపోరు. కానీ అప్పుడు నాకు నేను అనుకుంటున్నా ఎల్లమ్మ తల్లి వెనకడ కథ చెప్పినంత ఎల్లమ్మ తల్లి నడిచొచ్చి ఇదే వరకోలు కాడ నడిచొచ్చి ఇదే గౌన్లో ఇక్కడ గుడి కట్టి కావచ్చు, ఇక్కడ తెలిసింది కావచ్చు అనుకుంటాను. ఇక్కడ ఈ గుడిని చూసే మిగతా వాళ్ళకి గుడి కట్టుకున్నాను అనుకుంటున్నాను. కానీ అంత స్వచ్ఛంగా తల్లి ఎల్లమ్మ తల్లి.
ఈ గుడి ఆదర్శంగా.
జై శ్రీ రేణుకెల్లమ్మ.
ఎల్లమ్మ తల్లి జాతర మహోత్సవాన్ని పురస్కరించుకొని భక్తులందరూ అమ్మవారికి చీర సారలను సత్కరించి అలాగే ఒడి బియ్యాన్ని నింపారు. భక్తులందరికీ ఎల్లవేళలా తన ఆశీస్సులను అందించాలని కోరుకుంటూ తల్లి సిద్ధోగం తరపున భక్తులందరూ ఇక్కడికి అమ్మవారికి బోనాలు సమర్పించడానికి వచ్చారు. భక్తులందరూ కూడా చాలా భారీ ఎత్తుగా కనిపిస్తున్నారు. ఎంతో కోలాహలంగా ఉంది అమ్మవారి గుడి ముందున. Thank you.
Yellamma తల్లి ఆశీస్సులు అందరి మీద ఉండాలి. అందరు చల్లంగా రాబోయే కాలంలో కూడా మంచి వర్షాలు, మంచి పంటలు, అందరూ ఆర్థికంగా, ఆరోగ్యంగా, సుఖ సంతోషంగా ఉండాలని ఆ మాత ఎల్లమ్మ తల్లిని కోరుతున్నాను.
ఈ జాతర రేణుక మన వర్కోలో రేణుకా ఎల్లమ్మ జాతర అంటే చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. నేను చిన్నప్పటి నుంచి వస్తూ ఉన్నా ఇక్కడికి, కానీ ఇంత పెద్ద జాతర ఈ రోజే చూసిన. మా బాపు మా తాతలు అందరూ వచ్చారు ఈ ఊరికే. మా దేవకపల్లిలో రేణుకా ఎల్లమ్మ లేదు, ఇప్పుడు కడుతున్నారు కానీ ఇంతకుముందు ఎప్పుడు లేదు. కానీ మా చిన్నప్పటి నుంచి మా తాతలు మా తండ్రులు మేము కూడా వస్తాను, కానీ ఇంత బ్రహ్మాండంగా ఈసారి జరిగింది. మేము చాలా ఆనందంగా ఉన్నాం ఈసారి. ఫ్యామిలీతో అందరూ వచ్చినాం, పిల్లలతో వచ్చినాం. ఈ హడావిడి చూస్తుంటే మా ఊళ్ళో దేవకపల్లి సమ్మక్క జాతర ఎలా జరిగిందో ఈ రోజు నాకు అదే గుర్తుకొస్తా ఉంది. మళ్ళీ ఈ మన రేణుకా ఎల్లమ్మ జాతర కూడా గుర్తుకొస్తా ఉంది నాకు. మొన్న రీసెంట్గా జరిగిన ఎల్లమ్మ జాతర, మన సమ్మక్క జాతర ఎలా జరిగిందో ఈరోజు రేణుకా ఎల్లమ్మ జాతర అలా జరుగుతుంది. ఇంకొకటి, శివునికి చిన్నబిడ్డ శివనెల మాత గౌతమి కోడలు గంభీరవానికి గవనాడు బిడ్డ గడసారేలు పదునాడు బిడ్డ మరోలేలమ్మ.
ఈ ఎల్లమ్మ తల్లికి ఉన్న మహిమలు ఏ దేవతకు లేవు. ఇది స్వచ్ఛమైన తల్లి, స్వచ్ఛంగా కోరిన కోరికలు తీర్చే తల్లి, కోరిన కోరికలు తీర్చే తల్లి మన వరకోలు ఎల్లమ్మ తల్లి. నేను కూడా కోరుకున్నా, నెక్స్ట్ అయితే పున్నం, మన పున్నం ముందు వీళ్ళు చేస్తున్నారు, పున్నం ముందు ఈ కార్యక్రమం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చే పున్నం ఎల్లమ్మ పున్నం. ఆ పున్నానికి మేము కూడా ఒక యాటను కోసుకొని జోరుదారుగా ఇదే ఎల్లమ్మ జాతరలో ఇక్కడే దావత్ పెట్టుకుంటున్నా జోరుదారుగా. జై శ్రీ రేణుకా ఎల్లమ్మ. ఈ వరకోలు గౌడ కుల సంఘానికి నేను అభినందన తెలుపుతాను. ఇంత పెద్ద జాతరను అంత విజయోత్సవంగా జరిపినందుకు వీళ్ళందరికీ నా తరపున, మా సమ్మక్క జాతర కమిటీ తరపున, మా దేవకమిటీ తరపున, గౌడ సంఘం తరపున నేను కృతజ్ఞత తెలుపుతాను. జై రేణుకా ఎల్లమ్మ! జై రేణుకా ఎల్లమ్మ! జై రేణుకా ఎల్లమ్మ! జై రేణుకా ఎల్లమ్మ!
న్యూస్ ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వరకోలు గ్రామం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి మహోత్సవానికి మీరు వచ్చేసిన సందర్భంగా మాకు మా గౌడ సంఘం సభ్యుల తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ ఎల్లమ్మ తల్లి యొక్క గొప్పతనం, ఇది మేము నిర్మించిన గొప్పతనంగా మాకుంది, కానీ మా పెద్దలు చాలా సంవత్సరాల నుంచి ఈ రేణుకా ఎల్లమ్మ తల్లిని మంచిగా కొలుచుకుంటే కొంగు బంగారమై మా కుటుంబాలు అభివృద్ధి చెందినాయి. కాబట్టి అదే ప్రోత్సాహంతో, అదే భక్తితోటి చందాల వారీగా వేసుకొని, మేము సొంతంగా చిట్టీని మెయింటైన్ చేసుకొని, 20 లక్షల రూపాయలు జమ చేసుకొని, మిగతా పెద్దలు, రాజకీయ నాయకులు, చిన్న పెద్ద అందరూ కలిసి వాళ్ళకు నచ్చినంత సహాయం ఆర్థికంగా మాకు సమకూర్చి ఈ దేవాలయాన్ని నిర్మించుకున్నారు. ఈ దేవాలయం, ఈ రేణుకా తల్లి ప్రతి కుటుంబానికి ఎల్లవేళలా తోడుగా ఉండి ఇంకా వాళ్ళ అభివృద్ధిని ముందుకు తీసుకుపోతుందని ఆశిస్తూ, నిజంగా మహిమగల్ల ఎల్లమ్మ తల్లి, ఎవరైనా మీ మనసులో కోరికలు ఉన్నా మీరు మొక్కుకోండి. నెరవేరిన తర్వాత ఆ తల్లి యొక్క మహిమను మీరు అంతటా వ్యాపించేలా తెలియజేస్తారని ప్రత్యేకంగా కోరుకుంటూ, ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన R1 News channel ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
ఈ పెద్ద పట్నాలు ఫుల్ సక్సెస్ అయినాయి. గౌడ సభ్యులు అందరూ మంచిగా పట్నాలకి సహకరించినారు. మేమందరం మంచిగా ఆనందంగా చేసుకున్నాము. రేపు బోనాలు ఉన్నాయి, ఎల్లమ్మ బోనాలు. రేపు ఇంకా గ్రాండ్గా చేస్తామని కోరుకుంటున్నాము. అందరూ సహకరించినారు.
వరికోలు ఎల్లమ్మ అని అంటే కొంగు బంగారం లాంటిది. ఎంత ఏలుకుంటే అంత అచ్చయం ఇస్తుందని చెప్పేసి ఒక సామెత. మా ఇంతకుముందు పాత ఎల్లమ్మ గుడి, ఇక్కడ ఉన్న ఎల్లమ్మ గుడి ఉన్న మా అమ్మ వాళ్ళు చెప్పుకునేవాళ్ళు, కట్కూరు ఎల్లమ్మ గుడి ఒకటేసారి నిర్మాణం జరిగిందని చెప్పేసి. ఒక విషయం ఏంటి అని అంటే కనుక మా తాతల తరంలో అది కట్టారు. మా తాతల తర్వాత ఒక తరం వెళ్ళిపోయింది. ఈ దేవాలయాన్ని మా తరంలో మేము కట్టుకున్నామంటే మేము ఎంతో పుణ్యం చేసుకొని ఉన్నాము. మా గౌడ సంఘం వాళ్ళు అనుకోని చెప్పేసి దాతల సహాయంతో ఇంత పెద్ద గుడి నిర్మాణం.
శ్రీ రేణుకా ఎల్లమ్మ జాతర గ్రామం వరికోలు గ్రామంలో చాలా బాగా ఉత్సవాలు బాగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలకు మేము గ్రామ ప్రజలు అందరూ ఘనంగా విచ్చేశారు. చాలా చాలా అంటే చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. కొత్త గుడి, కొత్త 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 కార్యక్రమాలు, పెద్ద పట్నాలు, సిద్ధోగం వాళ్ళు గావు కొట్టడం అన్నీ చాలా బాగున్నాయి. చాలా సంతోషంగా ఉంది జాతరకు వచ్చినందుకు.
అందరికీ ముందుగా నమస్కారము. వరికోలు గ్రామ ప్రజలకు, ఈ గుడి నిర్మాణానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మా గౌడ సంఘంలో ప్రతి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరి సహకారంతో ఇంత మంచిగా గుడి నిర్మాణం జరిగింది. ఇప్పటికీ అయితే ఎల్లమ్మ గుడి ఫస్ట్ ఉంది. ఎల్లమ్మ గుడి ఇది పునర్ప్రతిష్టాపన జరిగింది అన్నట్టు. ఏంటంటే ఈ గుడికి ప్రతిష్టాపనకు ముందు 3 రోజులు హోమం కాల్చిర్రు, తర్వాత ప్రతిష్టాపన చేసిర్రు. తర్వాత పోషమ్మ బోనాలు, ఇప్పుడు ఈరోజు పెద్ద పట్నాలు, రేపు ఎల్లమ్మ బోనాలు.
వారం రోజుల నుండి శ్రీ వరికోలు రేణుకా ఎల్లమ్మ గుడి పునర్ప్రతిష్ఠ జరిగిన సందర్భంగా మొదట 3 రోజులు హోమగుండ కార్యక్రమం జరిగింది. అలాగే పుట్టకు ధనిపోసల కార్యక్రమం, ఆదివారం పోచమ్మ బోనాలు, సోమవారం నాడు ఈరోజు పెద్ద పట్నాలు మరియు ఓడిబియ్య కార్యక్రమం జరిగింది. రేపు మంగళవారం చివరి రోజు కనుక ఎల్లమ్మ కళ్యాణం సందర్భంగా ముగింపు సందర్భంగా బోనాల కార్యక్రమం ఉంటుంది. అలాగే చివరి రోజు భక్తులు చాలా సంఖ్యలో వచ్చి అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుంటారు. ఇది మేము కన్నుల పండుగగా భావించి మాకు ఈ అవకాశం కల్పించిన మీడియా వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాం.
గత 45 సంవత్సరాలతో జరుగుతుంది. మేము కొత్త గుడి నిర్మాణం ఇచ్చాము. మేము ఈరోజు ఓడిబియ్యం కార్యక్రమం అయిపోయింది. రేపు మంగళవారం నాడు అన్నదానం మొదలు పెడుతున్నాము. మంగళవారం బోనాలు జరుగుతున్నాయి.
ఇవాళ ఏంటి ఇవాళ బోనాలు కదా? ఇవాళ ఏంటి?
ఇంకా అతి పెద్ద బోనాలు జనాలు
మాట్లాడు.
మాకు నచ్చినట్టు మంచిగా గౌడ సంఘం అందరూ కలిసి మేము కొత్త గుడి కట్టుకున్నాము.
ఈ రోజు వరికోలు గ్రామంలో మా ఎల్లమ్మ గుడిని అద్భుతంగా నిర్మించడం ద్వారా మేము పట్టణం చేయడం జరుగుతుంది. సో ఈ మా గుడిని నిర్మించినందుకు గ్రామ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ పట్టణంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, రేపు వచ్చే జాతరలో కూడా ప్రతి ఒక్కరు విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, ప్రతి వ్యక్తికి కోరుకుంటున్నాను.